రామభక్తి సామ్రాజ్యం.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్.
రామభక్తి సామ్రాజ్యం. రామ.
చక్కగా శ్రీరామనవమిలోకి ప్రవేశిస్తున్నాం. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకమైంది మాకు. ఎందుకంటే తాతగారు చాలా పౌరోహిత్య వృత్తిలో అంతా ఉంటూ ఆయన చాలా రామ కళ్యాణాలు, సీతారామ కళ్యాణాలు చేయించేవారు. కానీ మా ఇంటిలో ఎప్పుడు మేము ఒక సంకల్పం చేసి శ్రీరామ సీతారాముల కళ్యాణం ఇంట్లో చేసింది లేదు. ప్రథమంగా ఈ ఆలోచన మా తమ్ముడికిను మరదలకి, విజయ్ కుమార్కి శైలజకి వచ్చింది. వాళ్ళంతా చాలా చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం అక్కడ వాళ్ళ ఇంటి పక్కనే జరిగింది. నలభై రోజులు రామాయణం విని ఎందుకు ఇన్స్పైర్ అయ్యారు వాళ్ళు. ఈసారి మనం ఇంట్లో చేయాలనే సంకల్పం కలిగింది బావగారు అని చెప్పి మరదలు అన్నం నాన్నగారితో వాళ్ళతో చెప్పడం, అందరూ కలిపి వాళ్ళ ఇంట్లో చక్కగా కుటుంబ సమేతంగా అందరం శ్రీరామనవమికి స్వామివారి కళ్యాణం వాళ్ళ ఇంటి అపార్ట్మెంట్ కాంప్లెక్స్లో చేయాలని నిర్ణయించుకున్నాం. స్వామివారి అనుగ్రహంతో, వారి నిర్హేతుక కృపతో శ్రీరామనవమి రోజు ఉదయం తొమ్మిది గంటలకి వైజాగ్లో మధురవాడలో వాళ్ళ ఇంటి దగ్గర శ్రీరా సీతారామ కళ్యాణం జరుగుతుంది. దాని వివరాలన్నీ ఇన్విటేషన్లో తను ఉష చూపిస్తుంది మీకు. చూడండి, ఫోన్ నెంబర్స్ అవన్నీ ఉన్నాయి, ఆ లొకేషన్ అంతా కూడా ఉంది అందులో. అక్కడ ఉన్నవారు అందరూ వచ్చి వీక్షించవచ్చు. అలాగే ప్రత్యేకంగా ఉషారాణి ఈ మా ఛానల్లో ఇది లైవ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. వారి స్వామివారి అనుగ్రహంతో ఈ డైరీస్ ఛానల్లో లైవ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. అందులో చూడండి, సీతారాముల కళ్యాణం చూడండి, ఆశీస్సులు తీసుకోండి. అలాగే ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే అల్లుడు అమ్మాయి గాయత్రి విద్యాశంకర్ కూడా మంగళూరు నుంచి వస్తున్నారు దీనికి. సో అక్కడికి వస్తున్నప్పుడు వాళ్ళు ఏమంటే తమ్ముడు వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడికి మన కల్చరల్ ఫ్యాన్స్కి వాళ్ళందరికీ విద్యాశంకర్ని పరిచయం చేయాలి, కర్ణాటక మ్యూజిక్ ఆర్టిస్ట్ని అని చెప్పి. ఎందుకంటే వాళ్ళు చాలా కచేరీలు చూశారు అతన్ని. సో అటుపక్క అంటే ఈ హీజ్ ఫ్రమ్ మ్యాంగ్లూర్ కాబట్టి అటుపక్క వచ్చి చేసే అవకాశం చాలా తక్కువ ఉంది అతనికి. కానీ వాళ్ళు సంకల్పించి అక్కడ గాయత్రి విద్యా పరిషత్ ఇంజనీరింగ్ కళాశాల ఆడిటోరియంలో ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. అంటే ఉదయం తొమ్మిది గంటలకు కళ్యాణం, సాయంత్రం ఆరు గంటలకి విద్యాశంకర్ కర్ణాటిక్ కాన్సర్ట్ సిక్స్ ఓ క్లాక్కి. వెంకటరావు గారని మంచి అద్భుతమైన కళాకారుడు, ఆయన మృదంగ విద్వాన్, ఆయన వైలిన్ సహకారం, అలాగే గాయత్రి అని ఆవిడ వైలిన్ సహకారం అందిస్తారు విద్యాశంకర్కి. చక్కగా ఆ కార్యక్రమం కూడా లైవ్ వస్తుంది. వైజాగ్లో లేని వాళ్ళందరూ లైవ్ చూడొచ్చు. వైజాగ్లో ఉన్న వాళ్ళందరూ చక్కగా మీరు వచ్చి అక్కడ పిల్లల్ని వాళ్ళందరినీ ఆశీర్వదించి స్వామివారి నిర్హేతుక కృప ఆయన మా అందరి చేత అదే ఆలోచిస్తూ ఉంటే తాతయ్య గారు బోడు సంవత్సరాలు ఆయన పౌరోహిత్య వృత్తిలో చూశాను. తాతయ్య గారు కళ్యాణాలు చేసిన బోర్డు వెళ్ళి చూశాను, చిన్నపిల్లలుగా ఆయనతో పాటు వెళ్ళి చూశాను నేను. ఎందుకో మరి అలా అవలేదు, మా ఇంట్లో ఎప్పుడు అవలేదు, ఆయన మా ఇంట్లో ఎప్పుడు చేయలేదు. మా తమ్ముడికిను చెల్లి మా శైలజకి వాళ్ళిద్దరికీ ఆ సంకల్పం కలిగింది. స్వామివారి అనుగ్రహంతో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం వైజాగ్లో. మీరందరూ కూడా చక్కగా కార్యక్రమానికి వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోండి. అలాగే పిల్లలకి ఆ కాన్సర్ట్ చూసి సాయంత్రం అక్కడ వాళ్ళకి ఆశీస్సులు అందజేయండి.
ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ చేసుకోండి. అందరూ చూసే అవకాశం ఉంటుంది. Thank you all.